తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. క్రోధినామ సంవత్సర పంచాంగం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే విశాఖ నక్షత్రం నాలుగో పాదం అనురాధ జ్యేష్ఠ. అయితే ఆదాయం చూస్తే వీరికి ఎనిమిది, వ్యయం చూస్తే పద్నాలుగు, అదేవిధంగా రాజపూజ్యం నాలుగు, అవమానం చూస్తే ఐదు. ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం ఒక్కసారి పరిశీలిద్దాం. ఆశాజనకంగానే రోజులు కనిపిస్తున్నాయండి. ఏ విధంగానే బెంగపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆశాజనకంగానే ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో సాటిస్ఫాక్షన్గానే ఉంటారు. మూడో విషయంలో జీతాలు అభివృద్ధి అవుతాయి, వేతనంలో అభివృద్ధి కనపడుతోంది. నాలుగో విషయం ఏంటంటే చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకున్న వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకు వెళతారు. ఆ విషయంలో ఏ విధంగా కూడా మీరు బెంగపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి విషయంలోని పట్టుదల అనేది కావాలండి. పట్టుదల వహిస్తే మీరు విజయమే. అంతేగాని ఆదాయం ఓకే, ఆదాయం విషయంలో ఏం బెంగ పెట్టుకోకర్లా. ఉద్రేకం ఎందుకు పడతారు మీరు? టెన్షన్స్ ఎందుకు తీసుకుంటారు? మీరు గట్టిగా మాట్లాడటం వల్ల, ఉద్రేకపడటం వల్ల శత్రువులు ఇంట్లో వారితోటి బయట వారితోటి కూడా మీరు శత్రువుల్ని అధికం చేసుకుంటున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఆ ఒక్క విషయంలోనే జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయం జాగ్రత్త. మీ ధైర్యం, మీ తెలివి వలన మీరు మిమ్మల్ని అందరూ కూడా సమర్థిస్తారు. కానీ మీ నోటి వలన అందరూ శత్రువులుగా మారుతున్నారు. ఈ విషయాన్ని మనం మరి జాగ్రత్తగా మలుచుకోవాలి కదా, తగ్గించుకోవాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. స్పెక్యులేషన్స్ లాభాల బాటలో ఉన్నాయి. వాహన సౌఖ్యం కనపడుతోంది. కుటుంబంలో కూడా మాటలు తగవులకి వెళ్లకుండా మీరు జాగ్రత్త పడితే ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆ విషయాలు గుర్తుపెట్టుకోండి. కోర్టు వ్యవహారాలు కొంచెం వాయిదాలు పడుతూనే ఉంటాయి. అందువలన కాస్తంత చికాకంగా ఉంటుంది. ఆదాయం వ్యయం కూడా బరాబరు ఉండే మూలాన ఖర్చులని తట్టుకోగలుగుతారు ముఖ్యంగా. తర్వాత విషయానికి వస్తే కనుక మాటలు తగువ వరకు వెళ్లకుండా మీకు జాగ మీరు జాగ్రత్త పడాలి. మాట స్థానచలనం, గృహంలో మార్పులు ఇవన్నీ కనిపిస్తున్నాయి. తర్వాత ఏంటంటే కొంచెం ఉద్యోగులకు పై అధికారుల వలన ఇబ్బందులు కనపడుతున్నాయి గోచార రీత్యా. ఆగస్టు నెలలో కాస్త ఈ ఒడిదుడుకులన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఇప్పటివరకు చెప్పుకున్నవన్నీ కూడా ఆగస్టు వరకేనండి బాబు. ఆగస్టు నెలలో బాగుంది, ఏం కంగారు పడబాకండి. తర్వాత చూసినట్లయితే కనుక కొన్ని కొన్ని విషయాల్లో రాణింపు, మీ కీర్తి ప్రతిష్టలు, లాభాలు, బాగా శుభాలు కలిగేటటువంటి యోచనంతా ఆగస్టు నెలలోనే ఉంది. కుటుంబంలో కూడా వివాహ శుభకార్యాలు కుదరడం వల్ల అందరూ సంతోషిస్తారు, ఆనందంగా ఉంటారు మీరందరూ. పదోన్నతి కూడా కలుగుతుందండి. ఎంతకంటే ఆనందమే ఉంది. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మీరు వెళతారు.
ఆదాయానికి మించిన ఖర్చులు వస్తాయి. జాగ్రత్త, ఆల్వేస్ బీ కేర్ఫుల్. ఖర్చు అంటేనే కాస్త ముందు జాగ్రత్త చర్యలోనే ఉండండి. అంతేగాని ఖర్చు అంటే వచ్చి పడిన తర్వాత ఎక్కడో అక్కడ తెచ్చేసి సర్దుబాటు చేయడం కాదు. ముందే జాగ్రత్తగా ఉండండి. మీ ఖర్చుల మీద మీకు అదుపు ఉంటే మీరు ప్రపంచాన్ని జయించగలరు. ఆ విషయం ఒక్కటే గుర్తుపెట్టుకోండి. పనులు చూస్తేనేమో పూర్తిగాక కాస్తంత నిరాశ నిస్పృహ కలిగి వ్యసనాల వైపుకి దారి చూ మళ్ళుతుంది. Always be careful. పనులు అవ్వకపోయినంత మాత్రాన దుర్వ్యసనాలకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ యొక్క వ్యక్తిత్వాన్ని మీరు పతనానికి తీసుకువెళ్ళకండి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరో కలుస్తారు, కానీ ఆ వాళ్ళతో బాధలు చెప్పుకోవడానికి మనం కొత్త అలవాట్లను చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరితోటి ఏం పంచుకోకండి. మీ ఇంట్లో వాళ్ళని మీరు నమ్మండి, వాళ్ళతోటి షేర్ చేసుకోండి. దుర్వ్యసనాల బారిన పడినటువంటి మిత్రుల వైపుకి మీరు పొరపాటును కూడా చూడకండి. ఇది బాగా ముఖ్యంగా చెప్పదగిన సూచన, గుర్తుపెట్టుకోండి. ఖర్చులు ఎప్పుడైతే అధికమయ్యాయో ఆ తర్వాత ఆరోగ్యం కూడా కొంచెం ఆలోచనలతో దెబ్బతిని, సంతాన మూలకంగా కూడా కొంచెం ఖర్చులు ఎక్కువయ్యి కాస్త ఇబ్బందులు పడేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అందువల్ల వృత్తి ఉద్యోగాల విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ కాస్త అప్ అండ్ డౌన్స్ కొన్ని కొన్ని విషయాల్లో ఉంటాయి. ఖర్చులు గట్టిగా పెట్టి ఎక్కడైనా ఇచ్చి పుచ్చుకునే కార్యక్రమం పడితే. కానీ ఏంటంటే కనుక కొంచెం కాంట్రాక్టర్లు అలాంటి వాళ్ళందరూ కూడా పూర్వార్ధంలో లాభాలు గడిస్తారు, కానీ ద్వితీయార్థంలో కొంచెం ఒడిదుడుకులు గట్టిగా ఉంటాయి. దాన్ని నిలదొక్కుకోవడానికి సరైనటువంటి పద్ధతిలో ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. తర్వాత ఏంటంటే కనుక గ్రహ సంచారం మనకి నవంబర్ డిసెంబర్ వస్తుల్లోకి కాస్త ఈ వ్యతిరేకత అంతా తగ్గిముఖం పట్టి కాస్తంత స్టెబిలిటీ అనేది వస్తుంది. కార్మికులకి సమస్యలు ఏం కనిపించట్లేదు, అంతా బాగుంది. అదేవిధంగా వ్యవసాయదారులు రెండు పంటల్లోనే కూడా లబ్ధే పొందుతారు, అన్ని విధాలా బాగుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఈ అంటే ఏమిటి, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ డిసెంబర్లకి కొలుక్కొచ్చి కొత్త ఉద్యోగాలు వస్తాయి, మంచి ప్యాకేజ్తో వస్తాయి. అదేవిధంగా చూసినట్లయితే కనుక రాని బాకీలు వసూలయ్యి అమ్మయ్యా అనే ఊపిరి పీల్చుకుంటారు. మీరు ఎప్పుడో వదిలేశారు మీరు, కానీ వాళ్ళే గుర్తుపెట్టుకుని వచ్చి మీ డబ్బులు మీకు ఇచ్చేస్తారు. అందువల్ల ఆ విషయంలో మీకు బాగుంటుంది, ఆరోగ్యంగా మారిపోతారు, కుటుంబంలో కూడా అన్ని ఆనందాలు మళ్ళీ తిరిగి వస్తాయి. అదేవిధంగా చూసినట్లయితే అన్యోన్యత పెరుగుతుంది. కొంచెం కష్టపడిన ధైర్యే సాహసే లక్ష్మి అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది.
శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అనే మాటని ప్రతిరోజు అనుకుంటూ ఉండండి. నూతన కొత్త పరిచయాల వలన కూడా మీకు లాభాలు కలుగుతాయి. అదేవిధంగా చూసినట్లయితే కనుక కొన్ని కొన్ని విషయాల్లో అనవసరమైన పట్టుదలకు పోతారు జనవరి మాసం వస్తుల్లోకి. ఎందువల్ల అంటే అన్నీ బాగున్నప్పుడు మనకి కొంచెం చిన్న అహంకారం వస్తుంది, దానివల్ల అనవసరమైన పట్టుదలలకు పెరుగుతాయి. ప్రతి పనిలోనే కూడా మళ్ళీ టెన్షన్స్ స్టార్ట్. పెద్దలతో మా సంప్రదించకుండా నాకు తెలుసు అని తీసుకున్నటువంటి నిర్ణయాల వలన కూడా అధికారులతో మొట్టికాయలు వేసుకోవాల్సి వస్తుంది. అందువలన కొంచెం పెద్దల సహకారం మీరు మరలా సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఆరోగ్య విషయం జాగ్రత్త. వాహనాలు, యంత్రాలు నడిపేటప్పుడు పని యంత్రాల దగ్గర పనిచేసే వాళ్ళు కాస్త ఆల్వేస్ బీ కేర్ఫుల్ బాబు, జాగ్రత్తగా ఉండండి అయ్యా. ఆ తర్వాత ఫిబ్రవరి నెలలో కూడా ఈ విధమైనటువంటి కుటుంబ ఖర్చులు పెరిగి కాస్త ఒడిదుడుకులు, ఈ యొక్క ఏదైనా యాక్సిడెంట్స్ అయ్యేటటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇహ మార్చి వస్తుల్లోకి ఆదాయం సామాన్యంగా నడిచిపోతుంది. సహ ఉద్యోగుల వలన సోదరులతోటి వాదన వెళ్ళ చేయకండి. వాదన సాధనకు పనికిరాదు. విద్యార్థులు టార్గెట్ పెట్టుకుంటేనే మంచిగా పాస్ అవుతారు, లేకపోతే వాళ్ళ అత్యవసర మార్కులతో ఏ విధంగానే కూడా మంచి కళాశాలలో సీట్లు రావు. ఈ విషయం నిర్మమాటంగా చెప్పండి. అదేవిధంగా అనుభవజ్ఞుల సలహాలు తీసుకునే మీరు అమ్మకాలు కొనుగోళ్లు చెయ్యండి, లేకపోతే మోసపోయేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు ఫలిస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం, విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం, నవగ్రహ శాంతి హోమం చేయించుకోవడం చెప్పదగిన సూచన. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. శనివారం నాడు అన్నదానం మానకండి. ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.